రచయిత చందన గారు. కథ devil sir you are mine part five. కథలోకి వెళ్దామా? జెస్సీ, you know what? ఆమె ముఖం మీద ఉన్న జుట్టును వెనక్కి తోస్తూ అన్నాడు అర్జున్. జెస్సీ బెదురు కళ్ళతో చూస్తుంది. ఆ కళ్ళ మీద ముద్దు పెట్టుకుని, నాకు నీ ఐస్ అంటే చాలా ఇష్టం తెలుసా, వాటికే నేను ఫ్లాట్ అయ్యాను. ఆశ్చర్యంలో జెస్సీ. జెస్సీ పెదవి అర్జున్ పట్టుకుని గట్టిగా హత్తుకున్నాడు. హైలో ఉన్న హార్ట్ బీట్ వింటూ, డెవిల్ బాస్కి నా ఐసు ఇష్టమా? నన్ను ఎప్పుడు చూశాడు? అయినా నేను చెంప పగలగొట్టాను కదా, అందుకే నాపై పగ పెంచుకొని ఇలా చేస్తున్నాడు అనుకుంది జెస్సీ. ఇక నీ నేమ్ కూడా నాకు నచ్చింది. నాకు కావాల్సిన వాళ్ళకి నువ్వు చాలా బాగా నచ్చావు, అందుకే నిన్ను మ్యారేజ్ చేసుకున్నాను అంటుంటే రియాజ్ చెప్పేది శ్రద్ధగా ఆశ్చర్యంగా వింటుంది జెస్సీ. ఆమెను వదిలి జెస్సీ కళ్ళల్లోకి చూశాడు అర్జున్. భయంగా తననే చూస్తుంది జెస్సీ. You know what, నీ రెజ్యూమ్ నచ్చే నిన్ను ఈ జాబ్కి సెలెక్ట్ చేశాను. అందులో పర్ఫెక్ట్లీ నీ blood group Bombay blood group, అది రేర్గా ఉంటుంది. ఇక నీ హెల్త్ వచ్చేసి పర్ఫెక్ట్లీ ఆల్ రైట్. నీలాంటి వాళ్ళు కూడా రేర్గా ఉంటారు. నాతో నీకు అవసరం ఉంది, అలాగే నీతో నాకు నీడు ఉంది అని అతను చెప్తుంటే మౌనం తప్ప మరి ఏమీ లేదు జెస్సీలో. అతను ఇంత సాఫ్ట్గా మాట్లాడటం చాలా ఆశ్చర్యంగా ఉంది. సార్ అని ఏదో చెప్పబోతుంటే అంతలోనే ముఖంలో రంగులు మారాయి. నీకు ఇష్టం లేకుండా తాళి కట్టాను కదా అని ఫస్ట్ నైట్ని నీ ఇష్టం ప్రకారం జరగాలని లేదు, ఈరోజే అన్నీ జరుగుతాయి, అవి మైండ్లో ఉంచుకొని కేర్ఫుల్గా ఉండు పద అని బయటికి లాక్కొచ్చాడు అర్జున్. అహల్య, అభిషేక్ హాల్లోనే ఉన్నారు. ఇద్దరినీ చూసి ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే బీస్ట్గాడు రియాక్ట్ అయి, మామ్ సమ్ వర్క్ అవుటింగ్ వెళ్తున్నాం అన్నాడు ముఖం అదోలా పెట్టుకొని. జెస్సీ సైలెంట్గా ఉంది. మూడు రోజుల వరకు కాలు బయట పెడితే చంపుతా, లోపలికి వెళ్ళు అని అహల్య వార్నింగ్ ఇచ్చింది. మామ్ అని అన్నాడు కళ్ళు ఎర్రచేస్తూ. అర్జున్ ఏంట్రా అని ముందుకు వచ్చేసరికి కొంచెం తగ్గాడు అర్జున్. అది కాదు మామ్, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది చాలా అంటుంటే జెస్సీ పక్కన నవ్వింది. పౌరుషం అత్త మాలాంటి వారిపైనే ఇంట్లో అమ్మ కూచినా అనుకుంది జెస్సీ. నువ్వు బీస్ట్ బాబుకి అస్సలు నచ్చలేదు, అత్త అన్నందుకు కాదు తోటికోడలు నవ్వినందుకు ఏడ్చింది అనే సోమెత మన బీస్ట్కి బాగా సూట్ అవుతుంది. జెస్సీని కోపంగా చూస్తున్నాడు అర్జున్. భయంగా తలదించుకుంది జెస్సీ.
రేపు ఆఫీస్కి మీ డాడీ వెళ్తారు, నువ్వు అక్కర్లేదు, లోపలికి వెళ్ళు అని రియాజ్ని కసిరి జెస్సీ నువ్వు నాతో రా అని లాక్కెళ్ళింది అహల్య. రియాజ్ అసహనంగా అక్కడే సోఫాలో కూర్చొని వెళ్తున్న జెస్సీ వైపు చూస్తుంటే జెస్సీ వెనక్కి తిరిగి చూస్తూ నా పని అవుటే ఈ బీస్టుగాడి చేతుల్లో అనుకుంటూ అత్తగారితో లోపలికి ఒక రూంలోకి వెళ్ళింది. రియాజ్కు అసహనం పెరుగుతుంది. అభిషేక్ అతన్ని చూసి అంత కోపం ఎందుకు కన్నా? డాడీ కోపంగా ఉన్న రియాజ్ మాటలు హా డాడీనే చెప్పు అన్నాడు. డాడీ మీకు ఓ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. ఏంటి అది అని అభిషేక్ అడిగితే, మీ టీనేజ్లో చెంగల్పట్లో ఒక జీవనామత్ అనే అమ్మాయిని లవ్ చేశారు అంట కదా. అవును, అయితే ఏంటి? ఆ జీవనామత్ ఇంకా పెళ్లి చేసుకోలేదంట. రీసెంట్గా నన్ను కలిసింది. నేను సేమ్ నీలానే ఉన్నాను అని కూడా చెప్పి మురిసిపోయింది. నిన్ను తన కోసం రమ్మని కూడా పిలిచి అడ్రస్ ఇచ్చింది అనగానే అభిషేక్ పొంగిపోయి పాత లవ్ స్టోరీ గుర్తు తెచ్చుకొని రేయ్ బీస్ట్ సారీరా అని పల్లికిలిస్తూ నవ్వి, నానా రియాజ్ ఆ యాంటీ నెంబర్ ఇవ్వరా అని అన్నాడు అభిషేక్. హో ఇస్తాను డాడీ అని సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, బట్ నా జెస్సీని మామ్ దగ్గర నుంచి తీసుకురావాలి, నాతో పాటే పంపించాలి, అలా చేస్తేనే నీకు నెంబర్ ఇస్తాను అని అన్నాడు అర్జున్. రేయ్ రియా, మీ మమ్మీ పెద్ద రౌడీరా, తనతో పెట్టుకుని నేను బ్రతికినట్లే అని ఏడుపు ముఖం పెట్టుకున్నాడు అభిషేక్. మరి జీవన ఆంటీ చాలా బాధగా ఆశగా మీ గురించి అడిగారు, మీరేమో ఇలా నాకు హెల్ప్ చేయడం లేదు, ఏమి చేస్తాం మీ బ్యాడ్ లక్ అని పైకి లేచాడు రియాజ్. రియా కన్నా ఆగరా అను అటు ఇటు తల ఊపి భయంగా అహల్య దగ్గరకు వెళ్ళారు అభిషేక్. పొగరుగా నవ్వుకొని సోఫాలో కూర్చొనేసరికి అతనికి కావాల్సిన నెంబర్ నుంచి కాల్ వచ్చింది. అది చూడగానే అతని పెదవుల్లో నవ్వు వచ్చి చేరింది. My heart అనుకుంటూ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ పైకి వెళ్ళాడు. అహల్య జెస్సీని ఒక రూంలోకి తీసుకువెళ్ళింది. ఆ రూమ్ చూడగానే జెస్సీ మైండ్ బ్లాక్ అయ్యింది. ఇంద్రభవనం లాంటి ఇంట్లో అన్ని రూమ్స్ ఎలా ఉంటాయో అనుకున్న ఆమెకు ఇక్కడ ఒక్క రూమ్ చేస్తే తన గుండె ఆగిపోయింది. ఒక పెద్ద సైజు మాల్లా ఉంది. ఒక పెద్ద హాల్, ఒక సైడ్ కాస్ట్లీ శారీస్, మంచి గాగ్రాస్ నుంచి lehenga tops, leggings, jeggings, mini wear వరకు ఎవ్రీథింగ్ అన్నీ అక్కడ ఉన్నాయి. వాటిని చూసి తన ఒంటి మీద ఉన్న శారీ చూసి ఇక్కడ అన్నీ కాస్ట్లీవే ఉంటాయా అనుకుని ఇంకో సైడ్ చూసి డైమండ్ నుంచి gold, one gram gold, costly makeup kits వరకు చాలా రకాల బ్రాండ్స్ వాటి మోడల్స్ ఉన్నాయి అని చూడగానే తన పెళ్లి టైంలో అహల్య అలంకరించిన నగలు గుర్తు చేసుకుని, my God, ఇవన్నీ కలిపితే ఎన్ని ఉంటాయి మేడం అన్నది నోరు తెరిచి జెస్సీ. మేడం కాదు, అత్తయ్య అని పిలువు అని అన్నది తల మీద చిన్నగా తడుతూ. ఇవన్నీ వాడే తెచ్చిన కలెక్షన్, కేవలం తన వైఫ్ కోసం, అంటే నీ కోసం. వావ్, నా కోసం తెచ్చాడా అని అన్నది జెస్సీ ఆశ్చర్యంగా. హా, ఇంత అందాల రాశికి ఇంత అందంగా ఉండే డ్రెస్సులు నగలు ఉండాలని వాడి ఫీలింగ్. పైగా వాడి వైఫ్ అంటే అందరిలో స్పెషల్. హా అవునా అని ఒక్కొక్క మోడల్ని చూపించింది. ఒక్క చోట తన కళ్ళు జిగేల్మన్నాయి. అక్కడుంది కోటి రూపాయల డైమండ్ పొదిగిన నక్లీస్. అది చూడగానే ఇంతకుముందు తను ఒక గోల్డ్ షాపులో వర్క్ చేసేటప్పుడు చూసింది. ఇదే మోడల్ కాదు, ఇదే అనుకుంటాను. జీవితంలో ఇలాంటివి నకిలీవి అయినా సరే పెట్టుకోవాలి అనుకుంది జెస్సీ. తనకి ఈరోజే అవే వరంగా రావడం ఓ వండర్లా ఉంది. ఇవన్నీ నా కోసమే అత్తయ్య గారు? అవును తల్లి, ఇవన్నీ నేను కూడా చూడలేదు. వాడు వన్ మంత్ బ్యాక్ నీకోసం తెచ్చాడు. నేను చూస్తుంది కూడా ఇప్పుడే అని అన్నది అహల్య. హామ్ రెండడుగులు వెనకకు వేసి, అత్తయ్య ఏమన్నారు? నన్ను devil sir one month back చూశారా అని అంది షాకుంగా జెస్సీ. అవును, బట్ అప్పుడు కూడా కాదు, వన్ ఇయర్ క్రితమే ముంబైలో ఈస్ట్లో జరిగిన ఫ్యాషన్ షోలో చూశాడు నిన్ను. అప్పుడే నువ్వు నచ్చావని నిన్ను వైఫ్గా చేసుకుంటానని చెప్పాడు. నీకోసం ఎంక్వైరీ చెయ్యమని మీ డాడీకి చెప్పేసరికి నువ్వు ఎవరనేది తెలిసింది. మీ మావయ్యకు కూడా నచ్చావు. సో అలా మాకు కోడలు అయ్యావు. ఆశ్చర్యపోయింది జెస్సీ. అప్పుడు చూశాడా ఆంటీ? ఇంతవరకు నా కోసం వెతికాడు, బట్ ఎందుకు మరి నా మీద లవ్ ఉంటే నాకు ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడం ఏంటి అని అనుకుంది మనసులో. ఇద్దరూ రూమ్లో ఉన్న కలెక్షన్ అంతా చూసి ముందుకు నడుస్తూ, ఈరోజు రెస్ట్ తీసుకో, రేపు పూజ ఉంది, అప్పుడే ఏ శారీ కట్టుకుంటావు అని అహల్య అడిగింది. మీ ఇష్టం అత్తయ్య గారు అని అన్నది జెస్సీ. ఆమె నవ్వుతూ, నీ ఒంటికి నప్పేది నీకు నచ్చింది కట్టుకో అని తల నిమిరింది అహల్య. ఓ బలవంతపు నవ్వు నవ్వి అలా ఇద్దరు బయటికి వస్తుంటే ఎదురొచ్చాడు అభిషేక్. ఏంటి అని కసిరింది అహల్య. ఆహా అని ముద్దుగా పిలుస్తుంటే కోడల ముందు ఏంటి అలా పిలుస్తున్నారు అని కళ్ళెర్ర చేసింది. దెబ్బకు జడుసుకొని బయటికి వచ్చాడు. అక్కడ రియాజ్ లేడు. ఛ, తల్లి కొడుకులు నాతో ఆటలు ఆడుకుంటున్నారు అని తిట్టుకొని తమ రూంలోకి వెళ్ళాడు. అహల్య జెస్సీ మూడు రోజులు ఎక్కడికి వెళ్ళకూడదు. వాడు బలవంతం చేసినా కూడా వాడికి లొంగకు ఏదైనా చెయ్యాలని చూస్తే నా పేరు చెప్పు, ఓకేనా అని అన్నది. సరే అత్తయ్య గారు అని తమ రూంలోకి వెళ్ళింది అడుగులో అడుగు వేసుకుంటూ. ఈ నైట్ ఎలా గడుస్తుందో అని ఆమె కాలి మువ్వల సవ్వడి విని కాల్ మాట్లాడేవాడు కాస్త సీరియస్గా ఆమెను ఒక లుక్ ఇచ్చాడు. భయంగా అతన్ని చూస్తుంది జెస్సీ. ఓకేమా ఉంటాను అని కాల్ కట్ చేసి జెస్సీని బేస్ వాయిస్తో పిలిచాడు. అదురుకొని చచ్చింది పాప. ఎందుకలా అరవడం, నాకేమీ చెవుడు లేదు కదా అని అన్నది. ఏంటి నోరులేస్తుంది? ఏం లేదు సార్, భయపడుతూ నన్ను నాకు చిన్నప్పటి నుంచి సింహాలు పులులను చూస్తే చాలా భయం నాకు, అవి ఇంకా బీస్ట్ మూడ్లో ఉంటే ఇంకా భయం అని అన్నది ఇన్నోసెంట్గా. ఆమె ఏమన్నదో ఒక్క క్షణం తర్వాత అర్థమై, అంటే ఏంటి నేను బీస్టనా? దానికి జెస్సీ నవ్వుతుంది. కోపంగా దగ్గరికి వస్తున్నాడు అర్జున్ సర్కాస్టిక్ స్మైల్ ఇచ్చి. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి. స్టోరీ ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి.